ఉప్పు మరియు ఐశ్వర్యం మధ్య చాలా సంబంధాలు ఉన్నాయని చాలామంది నమ్ముతారు. కొన్ని ముఖ్యమైన నమ్మకాలు. మహాలక్ష్మి సముద్రం నుండి పుట్టింది. సముద్రంలో ఉప్పు ఉండటం వల్ల ఉప్పుని ఐశ్వర్యానికి చిహ్నంగా భావిస్తారు. ఉప్పుని తొక్కకూడదు. ఉప్పుని లక్ష్మీ స్వరూపంగా భావించి తొక్కడం వల్ల ఐశ్వర్యం తగ్గుతుందని నమ్ముతారు. డబ్బు సంపద కోసం జీతాలు రాగానే ఒక రాత్రి ఉప్పు డబ్బాలో ఉంచి మరుసటి రోజు ఖర్చు పెట్టుకోవడం వల్ల డబ్బు నిలుస్తుంది అని నమ్ముతారు. రాత్రిపూట ఉప్పు అనకూడదు. రాత్రిపూట లవణం అని అనాలి. శుక్రవారం పొద్దున్నే గాజు గ్లాసులో ఉప్పు పెట్టి ఏదో అనుకూలంగా ఉన్న మూలన పెడితే ఆర్థిక కష్టాలు తీరుతాయి అని నమ్ముతారు. మంగళవారం శుక్రవారం నాడు ఇంటికి వచ్చిన ముత్తైదువులకు ఉప్పుతో పాటు పసుపు, కుంకుమ, పండు, తాంబూలం ఇవ్వడం వలన సిరి సంపదలు, సౌభాగ్యం వృద్ధి చెందుతాయని నమ్ముతారు. గుమ్మం దగ్గర ఎర్రటి గుడ్డలో రాళ్ల ఉప్పు పోసి ఇంటి గుమ్మం ముందు కట్టి మరుసటి రోజు ఉదయం ఎర్రగుడ్డలో కట్టిన ఉప్పు ఎవరు తొక్కని విధముగా చెట్టు మొదలులో వేయాలి. అలా చేయడం వలన సుఖ సంతోషాలతో ఇల్లు కళకళలాడుతుంది అని నమ్ముతారు. ఉప్పు అరువు ఇవ్వడం లేదా అరువు తెచ్చుకోవడం మంచిది కాదని నమ్ముతారు.